హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అసలు ఈ టైంకి నేను లేవను కూడా లేవను అనమాట. అలాంటిది ఇవాళ వంట కూడా చేసేస్తున్నాను. నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. వంట అంటే అందరికీ కాదండి, నాకు మాత్రమే రైస్ అలాగే పప్పు అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇవాళ తద్ది, సో ఉండ్రాళ్ళ తద్ది అనమాట. అందుకనేసి ఒక 5 లోపే మనం ఫుడ్ తినేయాలి. సాయంత్రం వరకు ఇంకా వాటర్ కూడా తాగకూడదు అనమాట. అంటే చాలా మందికి తెలిసే ఉంటుందిలేండి, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడైతే నేను వంట చేసుకుంటున్నాను. ఆల్రెడీ 4 అయితే దాటేసిందండి. గబగబా వంట చేసేసుకుని దేవుడి దగ్గర దండం కూడా పెట్టుకోవాలి. ఇవాళ ఫ్రైడే కదా, దండం పెట్టేసుకుని కాళ్ళకి పసుపు అది రాసేసుకుని అర్జెంటుగా 5 లోపు ఫుడ్ అయితే తినేయాలన్నమాట. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇవాళ అయితే ఫుల్ వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దు. ఆ సాయంత్రం పూజ వరకు కూడా వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సాయంత్రానికి నా పరిస్థితి <laughs> ఎలా ఉంటే అలాగా, అంటే ఫుడ్ తినకుండా ఉండగలం కానీ వాటర్ తాగకుండా ఉండడం కొంచెం కష్టం కదా. కానీ ట్రై, ఇలాంటప్పుడు తప్పదు కదండి, చెయ్యాలన్నమాట. చాలా మంచిది ఈ తద్దులు అవి చేయడం వల్ల. యాక్చువల్లీ నిన్న నైట్ వరకు నాకు తెలియదు అనమాట. మా రిలేటివ్స్ ఒక అమ్మాయి చెప్పేదాకా తెలియదు. సో అప్పుడు గోరింతాకు ఎక్కడి నుంచి వస్తుందండి, రాదు కదా, రుబ్బడం పెట్టుకోవడం అవదనేసి కోన్ తెచ్చుకో పెట్టుకున్నాను అనమాట రాత్రి 8:30కి. నాకు 7 ఆ టైం వరకు అసలు తద్ది ఇవాళని తెలియదు అనమాట. ఇంక ఇవాళ 3 ఆ టైంకి లేచి ఇంకా హౌస్ అంతా అయితే ఫస్ట్ క్లీన్ చేస్తానండి. హౌస్ క్లీనింగ్ అన్నీ అయిపోయాయి. ప్రజెంట్ అయితే కుక్ చేసుకుని కాళ్ళకు పసుపు అది రాసుకుని దేవుడి దగ్గర దండం పెట్టేసుకుని ఫుడ్ అయితే తినేయాలన్నమాట. సో టైం దాటితే తెల్లవారితే ఫుడ్ ఇంక తినకూడదు. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తా ఉండండి. అలాగే వీడియో అయితే లైక్ చేసి చూడండి, ఓకేనా? టైం వచ్చేసి ఇప్పుడు 4:30 అయిపోతుందండి దగ్గర దగ్గర. అసలే లేట్ అయిపోతుందంటే ఈ టైంలో పట్టి ఊడిపోయింది. అప్పడాలు చూడండి, అసలు మొత్తం పాడైపోయిన ఇచ్చారనమాట షాప్లోని. ఏదో కొంచెం అప్పడం ఉంటే ఫుడ్ దిగుద్ది కదా అనుకునేసి రాత్రి తెప్పించుకున్నానండి. మొత్తం అప్పడాలన్నీ పాడైపోయాయి, అంతే, బ్యాడ్ లక్. వంట అయితే ఫినిష్ అయిపోతుందండి. దేవుడి దగ్గర పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. రాత్రి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకున్నానండి. బాదం అవి లేవు, ఏ కొన్ని ఉంటే నానబెట్టాను అనమాట. ఇందులో ఇప్పుడు కొంచెం మిల్క్ వేసి పంచదార వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. ఇది కాస్త తాగామంటే సాయంత్రం వరకు బలంగా ఉంటుంది. ఇంకా అప్పడాలు ఎలాగో మిస్ అయిపోయాయి కదా, ఏంటో మరి ఎప్పుడు కూడా ఇలా ఇవ్వరు షాప్ దగ్గర. మా ఇంటి దగ్గర షాప్ అండి, కానీ వాళ్ళు చూసుకోలేదేమో పాపం. సో అప్పడాల పని అయిపోయి, కానీ మనకి ఒక మిరపకాయ పచ్చడి దొరికింది, దీంతో అడ్జస్ట్ అయిపోతాం. అదే ఇప్పుడు మా అమ్మ అనుకోండి, ఇప్పుడు బత్తాకాయ జ్యూస్లని, అయ్య బాబోయ్, ఇంకా చాలా ఫ్రూట్స్ అని అవని ఇవని చాలా పెద్ద ప్రాసెస్ చేస్తుంది అనమాట మనకి. అంటే ఇంకా సాయంత్రం వరకు కొంచెం కూడా నీరసం రాకూడదు నాకు అనేసి. ఇప్పుడు 10 ఇయర్స్ వరకు అమ్మ దగ్గర చేశానండి. మా మ్యారేజ్ 10 ఇయర్స్ అయింది. ఇంకా అమ్మ చేయలేకపోతుంది అనమాట, బీపీ షుగర్ మీదట ఇంకా తద్దులు అవి చేయలేకపోతుంది. ఇంకా సర్లే, ఇంకా మనం కూడా చేయడం నేర్చుకోవాలి కదా, ఇంకా అన్ని అమ్మే చేసేస్తుంటే ఇంకా అదే అలవాటు అయిపోతుంది అనేసి. అండ్ అమ్మ కూడా తద్ది అని మర్చిపోయిందండి, అమ్మ కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. చెప్పాను కదా నేను నైట్ 8 వరకు నాకు తెలియదు అనేసి.
రాత్రి చెప్తే వచ్చేయమ్మా అనేసి అందే, కానీ ఇంకెందుకని చెప్పేసి నేను వెళ్ళలేదనమాట. ఇంక వెళ్ళాను అనుకోండి ఇంకా ఫుడ్ మామూలుగా ఉండదు తెల్లవారుజామున. ఇంకా అదంతా తింటేనే కానీ పైకి లేవనవదు అనమాట కూర్చున్న ప్లేస్లోంచి. ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు తింటున్నాము. ఏంటి బాబోయ్ ఇది అయిపోతుంది. నువ్వు రెడీ నేను రెడీ పెళ్ళాడుకుందాం ఇష్టపడి అన్నట్టు ఇప్పుడు పప్పు రెడీ. అన్నీ ఒక్కొక్కటి ఇక్కడ పెడుతున్నాను అనమాట. మీతో మాట్లాడితే ఏం మర్చిపోతానో నాకు కూడా తెలుస్తలేదు. యాక్చువల్లీ నేను టిఫిన్ వండుకుని తిందాం అనుకున్నానండి, పొద్దున్నే అన్నమే తింటామనేసి. కానీ మా అమ్మ అన్నమే తినాలి అన్నమే తినాలంది. సర్లే అనేసి అదేమన్నా మరి ఒకవేళ ఆనవాయితీలేమో మరి మనం ఎందుకు మార్చడం అని ఇంకా అన్నమే తింటున్నాను అనమాట. సో ఇప్పుడు ఇంకా అన్నీ పెట్టేసుకుంటున్నానండి. వాటర్ చూడండి దీంతో పెట్టుకుంటున్నాను పక్కన. ఇదంతా సాయంత్రానికి సరిపడే వాటర్ మొత్తం ఇప్పుడు తాగేద్దాం అనేసి. అయినా నా పిచ్చి కాకపోతే ఇంత వాటర్ తాగుతానంటారా? చూద్దాం ఫుడ్ కంప్లీట్ అయ్యేసరికి. పెరుగు పెట్టుకున్నాను, వాటర్ పెట్టేసుకున్నాను. ఇంకెటొచ్చి మిల్క్ అండి. ఈ పాలు కూడా మిక్సీ పెట్టేస్తే అయిపోద్ది. అమ్మో అన్నం పెట్టుకోవాలి కదా అక్కడ. మీలో ఎంతమంది తద్ది చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ ఇలాగే చేస్తారా లేకపోతే మీ స్టైల్ ఎలా ఉంటుంది, మీ వే ఎలా ఉంటుంది అది కూడా నాతో షేర్ చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫుడ్ తింటారు అనుకుంటా. కొంతమంది అయితే ఇప్పుడు ఫుడ్ ఇప్పుడు ప్రిపేర్ చేసుకుని తినరండి, రాత్రి వండుకున్న ఫుడ్ అయితే ఇప్పుడు తింటారనమాట. అంటే చద్ది గౌరీదేవి ఏదో అంటారు, కొంతమంది అలా తింటారు. మేమైతే మాత్రం రాత్రి వండుకున్న తినము. అండ్ ఇవాళ ఫ్రైడే కూడా కదండి, మనం చద్దన్నాలు అవి తినం కాబట్టి ఇంకా ఫ్రైడే అప్పుడు కంటే ముందే తినమన్నమాట. యాక్చువల్గా కూడా తినంలేండి రాత్రి వండింది అయితేనే అయిపోతుంది. ఇప్పుడైతే ఫుడ్ తినేద్దాము. ఫుడ్ అంతా ఆల్మోస్ట్ సర్దేసుకున్నానండి. ఇంకా మిల్క్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అన్నీ రెడీ అయిపోయాయి. అంటే పైకి లేవకూడదు కదా, అందుకని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిల్క్ కూడా దగ్గర పెట్టేసుకుని ఫుడ్ అయితే తినేస్తానమాట. ఫుడ్ తిన్నాక మీతో మాట్లాడతాను, ఓకేనా? బాయ్. ఇప్పుడు టైం అయితే 9:15 అవుతుందండి. ఫుడ్ తినేసాక నేను మీతో మాట్లాడతానన్నాను కదా, అప్పుడు తిన్నవి అవన్నీ తీసానమాట. 5:15 అయ్యేసరికి కంప్లీట్ అయిపోయింది. అన్ని తీసి వీడియో షూట్ చేద్దామని ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, ఫోన్ తీసుకున్నాను. సడన్ గా ఇంకా నిద్ర వస్తుందండి, నాకు తెలియకుండానే నేను నిద్రపోయాను అనమాట. 7:15 అలా అవుద్ది. మా పిల్లలు లేచి నన్ను లేపుతారట, అమ్మ స్కూల్ లేదా, స్కూల్కి వెళ్ళక్కర్లేదా మేమని. రోజు నేను వాళ్ళని లేపుతాను కదా, వాళ్ళని లేపుతారనమాట. అయ్యి బాబాయ్ స్కూల్కి పంపించాలి కదా అని గమ్మున లేచి మళ్ళీ వాళ్ళకి టిఫిన్ పెట్టి నేను వండుకున్నాను కదండి, అదంతా నేను తినలేకపోయాను అనమాట. ఏదో ఆ స్కూల్ వండేసుకున్నాను కానీ ఆ పప్పు రైస్ అవన్నీ ఉంటే పిల్లలకి బాక్స్లు అయితే పెట్టేసాను అనమాట. స్కూల్కి వెళ్ళిపోయారు. మొత్తం మీద ఒక 1.5 అవర్ అన్నా నేను నిద్రపోయాను, నాకు తెలియకుండా నిద్రపోయాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు 8:30కి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళన్నీ చక్క పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా వాళ్ళ స్కూల్ కూడా అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో మా మామయ్య గారికి మా బావకి అయితే నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి, వంట చేయాలన్నమాట. ఇంకా పర్లేదులేండి, ఇంకా 9 10, 11 ఆ టైంకి వండొచ్చు. కానీ ఇవాళ క్లైమేట్ చూపిస్తాను చూడండి. సో ఇలాంటప్పుడే దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది అనమాట. ఒక 4 డేస్ నుంచి అసలు చాలా ఎండ ఉంటుందండి. మీ ఏరియాలో ఎలా ఉంటుందో కానీ మాకైతే ఫుల్ ఎండ ఉంటుంది. అసలు అలా అయితే మాత్రం అమ్మ బాబాయ్ దాహం వేస్తుంది అనిపించింది. కానీ వాళ్ళు చూడండి అసలు అంటే తద్ది చేస్తామనో మరేంటో దేవుడు మొత్తం వాతావరణం మొత్తం కూల్ చేశాడు అనమాట. అంటే వర్షం వచ్చేలాగా కూడా లేదు, కూల్గా ఉంది. ఇలా అయితే కొంచెం మనకి దాహం వేయకుండా ఉంటుంది. అందుకే అంటారు దేవుడు ఉన్నారనేసి. నాకైతే నేను నిద్రపోయి ఫస్ట్ పడుకునేసరికి ఇంకా మనకి ఏం తెలియదు కదా క్లైమేట్ ఎలా ఉందో, చీకటిగానే ఉంది అప్పటికి. నేను లేచేసరికి అసలు ఎండ వచ్చేయాలి కదా, ఏంటి ఇలా ఉందని చూసాను. ఇప్పటికి కూడా ఇంకా ఎండ రాలేదనమాట. వావ్. ఇప్పుడైతే ఇంకా వంట చేయడం ఆ పనులు అయితే ఉంటాయండి. సాయంత్రం పూజకి ఏమేం కావాలో అవన్నీ చూసుకోవాలి. యాక్చువల్లీ కాలువ దగ్గరికి వెళ్ళి గౌరీదేవి పూజ అయితే చేసుకోవాలి, కానీ వెళ్తానో లేదో ఇంకా తెలియదు అనమాట. సో ఇంకా నేను ఏమేం చేస్తాను ఏంటన్నది ఈ వ్లాగ్ కంటిన్యూ అవుద్ది. రాత్రి పెట్టుకున్నానండి కోను, అసలు చాలా బాగా పండింది, ఎంత ఎర్రగా ఉందో. గోరింత పెట్టుకోలేదే అని ఫీల్ అయ్యాను, కానీ గోరింత కన్నా చాలా బాగుంది కదా, సూపర్ వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాను. టైం అయితే 12:30 అవుతుందండి. మా మామయ్య గారు మా బావ వచ్చేస్తారని కంగారుగా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే లేట్ అయిపోయింది వంట చేయడానికి, కొంచెం అలా నీరసంగా ఉండి బతికించేసాను ఇందాక. అన్నం అయితే వార్చేసాను, బీరకాయ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట ఇద్దరికి. పిల్లలకైతే పొద్దున్న పప్పు వేసి పెట్టేసానండి క్యారేజ్లు. ఆల్మోస్ట్ ఇప్పుడు బీరకాయ ఫ్రై కూడా అయిపోతుంది. ఇంక రెండు అయిపోతే వంట అయితే ఫినిష్ అయిపోయినట్టే. భోజనాలు అయితే అయిపోయాయండి, చేస్తారనమాట. కొన్ని గిన్నెలు ఉంటే కడిగేస్తున్నాను. సాయంత్రానికి ఇవన్నీ ఉంచామనుకోండి, ఫాస్టింగ్ చేసి నీరసం వస్తుంది కదా, అప్పుడు మనం తోమలేమని ఇప్పుడైతే గిన్నెలు అన్ని కడిగేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలు కడిగేస్తే సగం పని అయితే అయిపోద్ది. ఇంకా సాయంత్రానికి కొబ్బరికాయలు పత్తి అవన్నీ మా మామయ్య గారు తీసుకొచ్చారు. ఇంకా ఏమేమి కావాలో అన్ని చూసుకోవాలి ఇప్పుడు. మా అమ్మ వచ్చింది, మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్, పప్పులు ఏవో తెచ్చింది నా కోసం. ఏంటండి?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఫోన్ చేసింది, తద్ది చేశానమ్మా అన్నాను. అసలు ఏం తిన్నావు తెల్లవారుజామున, సరిగ్గా తిన్నావా అంది. నేను అన్నీ బాగానే తిన్నాను అన్నాను అనమాట. కానీ ఇంకో మళ్ళీ ఉండ్రాలు చేస్తానని ఇవన్నీ పట్టుకొచ్చింది. సరిగ్గా తినుండవు పొద్దున్న, ఇంక ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ సరిగ్గా చేసుకు తినకపోతే నీరసం వచ్చేద్ది అనేసి వచ్చి ఉండ్రాలు చేస్తుందనమాట. ఈ ఉండ్రాళ్ళు షార్ట్ వీడియో పెట్టానండి, ఎలా చేసిందో ఏంటన్నది. ఇది సాయంత్రం కాలువ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటామన్నమాట. ఈ సారీ కట్టుకుని అయితే రెడీ అయ్యాను. ఇది బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వలేదండి, అందుకే సారీ ఫుల్ వీడియో అయితే చూపించట్లేదు. పూజ కూడా మొత్తం వీడియో తీద్దాం అనుకున్నానండి, కానీ ఏంటో సాయంత్రం 4:30, 5 అయ్యేసరికి కొంచెం దాహం వేసినట్టు నీరసంగా ఉన్నట్టు అనిపించింది. నేను అందుకే మాట్లాడలేకపోయాను, వీడియో కూడా ఇంకా షూట్ చేయలేదన్నమాట. కాలువ దగ్గరికి కూడా వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే దండం పెట్టేసుకున్నాను. సో పూజ వీడియో అయితే మిస్ చేసేసానండి, చాలా బాధ అనిపించింది, అయ్యో తీయాల్సింది అనేసి. సో నెక్స్ట్ తద్ది కానీ చేస్తే ఖచ్చితంగా పూజ కూడా షూట్ చేస్తాను. అమ్మ వచ్చేసరికి ఇంక బద్ధకం వచ్చేసిందండి. ఇంకా అన్ని పూజకి అమ్మ ప్రిపేర్ చేస్తే ఇంక పూజ చేసుకుని ఇంక ఫుడ్ కూడా తినేసాను అనమాట. Thank you అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఇంకా మీకు ఏమేమి వ్లాగ్స్ కావాలో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఈసారి తప్పకుండా చేస్తాను. Bye bye.